అన్ని వర్గాలను అలరించే రీతిలో అన్ని హంగులతో కమిటీ కుర్రోళ్ళు మూవీ గోదావరి బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కించినట్లు నిహారిక కొణిదెల ప్రొడక్షన్స్ అధినేత, నటి నిహారిక, చిత్ర దర్శకుడు యదువంశీ తెలిపారు. ఈ మూవీలో అందరూ కొత్త వాళ్ళను పరిచయం చేయడం ద్వారా అనుకున్న నటన రాబట్టామని తెలిపారు. ఈ చిత్రం తప్పనిసరిగా విజయవంతమవుతుందని ఆశిస్తున్నట్టు తెలిపారు. సందీప్ సరోజ్, తేజస్వీరావు, ప్రసాద్ బెహరా, త్రినాథ్ వర్మ, టీనా శ్రావ్య, యశ్వంత్ పెండ్యాల, ఈశ్వర్ రాచిరాజు, రాధ్య సురేష్ తదితరులతో సహా పదకొండు మంది నూతన నటీనటులు నటించిన కమిటీ కుర్రోళ్ళు మూవీ ఈ నెల తొమ్మిదిన వరల్డ్ వైడ్ థియేటర్లో సందడి చేయనుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్ వర్క్ లో భాగంగా చిత్ర బృందం రాజమహేంద్రవరం వీచేసింది. కొణిదెల పద్మజ ఈ మూవీని నిర్మించారు. ఈ సందర్భంగా స్థానిక హోటల్ షెల్టాన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దర్శకుడు యదువంశీ మాట్లాడుతూ రైటర్ గా పనిచేసిన తాను ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నందుకు ఆనందంగా ఉందన్నారు.
ఎస్ఆర్టీ స్టూడియోస్ అనే సంస్థ ద్వారా ఆ, నేను డెబ్యూటెంట్గా పరిచయం అవుతున్నాను. ఆ, మా సినిమా పేరు మీ అందరికీ తెలుసు, కమిటీ కుర్రోళ్ళు. ఇదిగోండి మా కుర్రోళ్ళు అందరూ మీ వెనకే ఉన్నారు. అన్ని కమిటీలు అండి, అన్ని కమిటీలు మన ఊర్లో జరిగే జాతరల దగ్గర నుంచి ఎలక్షన్ల వరకు ఊర్లో జరిగే ప్రతి దానికి ఉండే కమిటీ కుర్రోళ్ళు ఎలా ఉంటారో మా కమిటీ కుర్రోళ్ళు సినిమాలో అన్నీ చూపించబోతున్నాం. ఆ, ఈ జర్నీలో మా మా కుర్రోళ్ళందరినీ కూడా రాజమండ్రి ప్రజలు, గోదావరి ప్రజలు అందరూ కూడా ఆశీర్వదిస్తారని కో- ఆశిస్తూ ఇదిగో హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. మీ ఆశీస్సులు మా కుర్రోళ్ళకి, మా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్కి, ఆ, మా సినిమా మీద ఆ, ఉండాలని ఆ, ప్రగాఢంగా ఆశిస్తున్నాను అనమాట. అవునండి, ఫస్ట్ సినిమా అండి, డెబ్యూటెంట్. నన్ను పరిచయం చేస్తుంది నిహారిక గారు and Pink Elephant Pictures, S R T Studios. లేదు సార్, నేను రైటర్గా పనిచేసాను కానీ నోటబుల్గా ఏం చేయలేదు సార్. డైరెక్ట్గా ఫస్ట్ సినిమా ఇదేనండి. మా ఫ్రెండ్స్ ఒక పదిహేను మంది ఇరవై మంది ఉండే, మరి అంతమంది పెట్టుకుంటే ఒప్పుకోలేదన్నమాట మా ప్రొడ్యూసర్ గారు. అందుకనే పదకొండు మందితో సరిపెట్టుకున్నాను. ఇదంతా కూడా పదకొండు మంది మధ్య జరిగే, ఇది క్రికెట్కి సంబంధించింది ఏం కాదు సార్, పదకొండు మందికి సంబంధించి వాళ్ళ ఊర్లో జరిగే ముప్పై ఏళ్ళ జీవితం అనమాట. ఆ జీవితంలో మనకి ట్రైలర్లో మీరు చూసినట్టయితే పన్నెండు సంవత్సరాలకు వచ్చే జాతర మీరు చూసే ఉంటారు. ఇది నిడదవోలు పక్కన మన పురుషోత్తపల్లి గ్రామం, మా అమ్మమ్మ గారి ఊరు. నేను అక్కడే బరింకలమ్మ వారి జాతరని ఇన్స్పిరేషన్గా తీసుకుని రాసుకున్న కథ అనమాట. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో బలిచేట అని మీరు మనం ఇక్కడ రెగ్యులర్గా వింటాం, బలిచేట అని చెప్పేసి. దాన్ని బేస్ చేసుకుని ఆ మూడు జాతరల మధ్యలో జరిగిన వీళ్ళ లైఫ్లో జరిగే సంఘటనల ఆధారంగా తీసుకున్నాను అనమాట. జాతరే ఒక సెంటిమెంట్ సార్, దాంట్లో లవ్ ఏం లేదు, ఆ, మొత్తం ఫ్రెండ్షిప్ బేస్డ్ సార్. ఈ పదకొండు కుర్రోళ్ళ మధ్యలో ఉన్న స్నేహానికి సంబంధించిందే సార్ కదంతా. ఈ చుట్టుపక్కలే సార్ మొత్తం. ఇప్పుడు అమలాపురంలో మొత్తం మ్యాక్సిమం అమలాపురంలో చేశాను సార్. అమలాపురంలో ఆ, ముమ్మిడివరం ఆ చుట్టుపక్కల చేశాను, పి గన్నవరం పడతారండి. మా హీరోయిన్ గారు తేజేశ్వరరావు గారు కూడా అలాగే ఆడిషన్కి వచ్చారు. చాలా మంచి నటి. మీ రాజమండ్రి మరో మంచి హీరోయిన్ని, మంచి యాక్టర్స్ని అనిపిస్తుంది.
Thank you, thank you so much.
బట్ కమిటీ కుర్రోళ్ళు అన్న సినిమా ర- ఆమ్, యదువంశీ గారు నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడే నేను ఇలాంటి కథ వినిన తర్వాత దీంతో నేను అసోసియేట్ అయి ఉండాలని చాలా గట్టిగా కోరుకున్నాను. ఆ, ఎంత చాలా మంది చేతులు మారి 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 మూడు సంవత్సరాలుగా నా దగ్గరికి వచ్చింది. కథే నన్ను కోరుకుంది అని నేను బిలీవ్ చేస్తాను as a producer. So I'm very grateful. నాకు ఇంత మంచి టీం వచ్చింది. ఈ పదకొండు మంది ఎంత హార్డ్ వర్క్ చేశారంటే అది నేను ఇప్పటి వరకు చూడలేదు అంత హార్డ్ వర్కింగ్ యంగ్స్టర్స్ని. అండ్ యదువంశీ గారు ఆయనదే ఫస్ట్ సినిమా కాదు ఇది, నాది కూడా as a producer, as a feature film producer first cinema. So మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you so much. ప్రస్తుతానికి కమిటీ కుర్రోళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు ఆ, ఏం ప్రాజెక్ట్స్ అనుకోలేదు సార్. బట్ రిలీజ్ అయిన తర్వాత I'll be looking for కొన్ని ప్రాజెక్ట్స్. నిజంగా సెట్ అయ్యే, అంటే మా ఫ్యామిలీలో ఎవరికైనా వాళ్ళకి సెట్ అయ్యే ఒక కథ నా దాకా వచ్చి నేను తీయగలుగుతాను అన్న నమ్మకం నాకు కుదిరితే కనుక డెఫినెట్గా తీస్తాను.
డైరెక్షన్ చేసే ఆలోచన
లేదండి.
మమ్మల్ని అందరినీ డైరెక్ట్ చేసింది మేడం
జీవితంలో.
జీవితంలో.
ఆల్రెడీ ఒక సినిమా సైన్ చేశానండి. అది దాని న్యూస్ బయటకు వస్తుంది. నవంబర్ డిసెంబర్లో షూట్కి వెళ్తున్నాను.
మేము అదే పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్తో ఇంతకుముందు మేము వెబ్ సిరీస్లే చేస్తున్నాము, కానీ ఫస్ట్ టైం ఫీచర్ ఫిలిం. యదువంశీ గారు చెప్పిన కథ నిహారిక గారికి బాగా నచ్చి ఈ కొత్త కుర్రాళ్ళతోటి మేము సినిమా చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మేము ఒక రెండు ఒక ఒక టూ మంత్స్ పాటు ఈ అమలాపురం చుట్టుపక్కలే కొండకుదురు అలాంటి ఊర్లు, గోదావరి పక్క చిన్న చిన్న ఊర్లోనే మేము ఎక్కువ షూటింగ్ చేయడం జరిగింది. రెగ్యులర్గా రాజమండ్రి నుంచే మోస్ట్ ఆఫ్ the artist కూడా ఎక్కువ రాజమండ్రి చుట్టుపక్కల నుంచే వచ్చి మా సినిమాలు యాక్ట్ చేశారు. ఆడిషన్స్ కూడా మేము చిన్నపిల్లల నుంచి ఎక్కువ ఆడిషన్స్ కూడా ఇటుపక్క, ఎందుకంటే ప్యూర్గా రా గోదావరి చుట్టుపక్కల వాళ్ళతోనే చేయాలని చెప్పి వంశీ గారు ముందు నుంచి అనుకున్నారు. ఈ కథ డిమాండ్ అలాగే చేసింది. ఈ చుట్టుపక్కల కథ కాబట్టి ఇక్కడ వాళ్ళే ఆర్టిస్టులు కూడా కావాలనుకున్నారు. అదేవిధంగా డబ్బింగ్ కూడా మేము ఫస్ట్ టైం రాజమండ్రిలో డబ్బింగ్ కూడా చెప్పించాము. మోస్ట్ ఆఫ్ the ఆర్టిస్టులతోటి జరిగింది. ఇక్కడ కూడా ఆల్రెడీ ఎక్కడో యాక్ట్ చేసిన వాళ్ళని తీసుకొచ్చాం అనుకుంటున్నారు, బట్ అందరూ ఇదే ఫస్ట్ సినిమా. బట్ అందరూ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా ఈ మంత్ ఆగస్ట్ తొమ్మిదో తారీఖున రిలీజ్ అవుతుందండి. మీ అంత మీరు ఈ ఉభయ గోదావరి జిల్లాలో మీ ప్రెస్ ద్వారా బాగా తెలియజేసి కొంచెం సినిమాకి మంచి ప్రమోషన్ అని కోరుకుంటున్నాం. Thank you.
Thank you so much ఇక్కడ అందరు వచ్చినందుకు. అండ్ సో సారీ కొంచెం డిలే అయింది. And firstly I'd like like to thank director sir Vamsi sir and Niharika ma'am నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. డెఫినెట్లీ మీ అందరూ ఆగస్ట్ నైన్త్ కమిటీ కుర్రోళ్ళు చూసి మమ్మల్ని uh, మీ ఆశీస్సులు మాకు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ నేను గోదావరి అమ్మాయిని. సో గోదావరి బ్యాక్డ్రాప్లో సినిమా, నా ఫస్ట్ సినిమా చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
యాక్టింగ్ ఎక్కడ నేర్చుకున్నారు?
నేర్చుకోవడం అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ వచ్చాను ఆ, నా ఇంటర్ నుంచి. సో అలా లైక్ that. ఏదండి? మా నా పేరు తేజస్వీరావు అండి. యా.
కమిటీ కుర్రాలు అనే సినిమాలో పెద్దోడు అనే ఒక క్యారెక్టర్ చేశానండి. ఈ కమిటీ కుర్రాలు అందరిలో నేను కొంచెం పెద్దవాడిని. ఊర్లో ఉండిపోయి ఆ, మిగతా ఫ్రెండ్స్ కోసం ఎదురు చూసే ఒక క్యారెక్టర్ అది. కొంచెం అమాయకంగా ఉండే క్యారెక్టర్, ప్యూర్ సోల్ ఆ క్యారెక్టర్లో ఉంటుందండి. అండ్ చాలా మంది వాళ్ళని వాళ్ళు చూసుకునే ఒక క్యారెక్టర్ మా పెద్దోడు character. And thank you so much.
ఆ, ఈ మూవీలో నేను శివ అనే రోల్ చేశాను. అది ఈ పంచాయతీ ఎలక్షన్స్లో కొంచెం లీడర్ టైప్ రోల్ ఉంటుంది. రెండు డిఫరెన్స్లు ఉంటాయి నా క్యారెక్టర్లో. ఎయిటీన్ ఇయర్స్కి ఉండే మెచ్యూరిటీ అండ్ థర్టీ ఇయర్స్కి వచ్చే కొంచెం రెస్పాన్సిబుల్లా ఉంటుంది ఉన్న వాళ్ళందరిలో. ఆ, నేను ఇంతవరకు మా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ ఎవరికి thank you చెప్పుకోలే. రిలీజ్ ఈవెంట్ వరకు సేవ్ చేద్దాం ఉన్నా, బట్.
చెప్పకు.